మాస్టర్ ప్లాన్ మ్యాప్లో Montfort International Academy ఎక్కడ వస్తుందో ఎగ్జాక్ట్ లొకేషన్ అయితే మీకు చూపిస్తాను. దీని ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి N sixteen E eight road junction దగ్గర అనమాట. అంటే నెక్కల్లు విలేజ్ దగ్గరలో అయితే ఉంటుంది. ఇక్కడ మీకు కనిపిస్తుంది చూసారా, ఇది వచ్చేసి కొండవీటి వాగు గ్రావిటీ కెనాల్ రెండు క్రాస్ అవుతున్న ప్లేసు. ఇక్కడే మనకి బ్రహ్మకుమారిస్ ఉంది లెఫ్ట్ సైడ్లో, రైట్ సైడ్లో ఎన్ఎస్ఎం ఉంది చూసారా, ఆ లొకేషన్లోనే నిర్మిస్తున్నారు. ఈ స్కూల్కి సంబంధించిన మోడల్ పిక్చర్ మీరు చూడండి ఎలా ఉందో, సేమ్ ఇలాగే ఈ బిల్డింగ్ నిర్మాణం అయితే జరుగుతుంది. ప్రెసెంట్ ఇక్కడ డీప్ ఎగ్జావేషన్ పనులు అయితే చేస్తున్నారు. ఈ డీప్ ఎగ్జావేషన్ పనులు వచ్చేసి ఒక నెల నుండి అయితే జరుగుతున్నాయి. ఈ డీప్ ఎగ్జావేషన్ దాదాపు ఒక పదిహేను అడుగుల వరకు అయితే చేశారు. ఇక్కడ మీకు ల్యాండ్ కూడా మీరు చూడండి, పది అడుగుల ల్యాండ్ తీసిన తర్వాత కింద గ్రావెల్ అయితే వచ్చింది. ఆ గ్రావెల్ వచ్చిన తర్వాత గ్రావెల్ రెండు నుండి మూడు అడుగుల వరకు ఉండిద్ది. దాని తర్వాత మనకి కొండరాయి అంటే రాతి నేల అయితే తగులుతుంది. ఆ రాతి నేల తగలంగానే ఈ మొత్తం ఆగిపోయి ఇంకా ఈ పైల్ ఫౌండేషన్ మిషనరీస్ని తీసుకొచ్చి పైలింగ్ వర్క్స్ అయితే స్టార్ట్ చేస్తారు. ప్రజెంట్ ఈ పనులు కూడా కంప్లీట్ అవ్వడానికి అయితే వచ్చినాయి డీప్ ఎగ్జావేషన్ పనులు. ఇక్కడ మొత్తం మీరు చూడండి, చాలా వరకు ఇటువంతా కంప్లీట్ అయిపోయింది ఈ ఏరియా మొత్తం. ఇటువైపు చేసుకుంటూ వెళ్తున్నారు. ఈ Montfort International Academy వచ్చేసి మూడు ఎకరాల ఎకరాల ల్యాండ్లో అయితే నిర్మిస్తున్నారు. ఇక్కడ బ్లాకుల వైజ్గా చూసుకుంటే మెయిన్ బిల్డింగ్ వచ్చేసి basement G plus four floors అయితే ఉంటుంది. ఇది మోడల్ పిక్చర్, మీరు చూడండి ఎలా ఉందో. ఈ స్కూల్లో ఎల్కేజీ నుండి ట్వెల్త్ స్టాండర్డ్స్ అయితే ఉంటుంది. మెయిన్ బిల్డింగ్ నిర్మాణం కూడా ఎలా జరుగుతుందంటే ఒక్కొక్క క్లాస్ రూమ్ చాలా స్పేషియస్గా ఉండేలాగైతే చూసుకుంటున్నారు. ఎందుకంటే ఇది ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో ఉండడం వల్ల ఏంటంటే ఒక క్లాస్ రూమ్కి ముప్పై మంది స్టూడెంట్స్ ఉండేలాగైతే చూసుకుంటున్నారు. అంటే నేను సేకరించిన డేటా ప్రకారం ముప్పై మంది స్టూడెంట్స్ ఉంటే ఏంటంటే ఈ క్వాలిటీ విద్యను అందించాలనే ఉద్దేశంతోనే ఈ స్కూల్ నిర్మాణం కూడా చేస్తున్నారు. Class room.